ఇంట్లో పసిబిడ్డ నవ్వులు తిరుగుతున్నాయి. ఎలిసా ఇప్పుడు పూర్తిగా ఇంటివారు. అత్తకు కోడలకు బంధం బలంగా మారింది. అయితే ఈ ప్రేమ ప్రయాణంలో ఒక కొత్త మలుపు ఎదురు చూసింది. పసిబిడ్డ వల్ల కుటుంబం తిరిగి విడిపోయింది. పెద్ద వదిన అసూయతో మంటపడింది. అందరూ ఎలిసా బిడ్డ గురించే మాట్లాడుతున్నారు. మా పిల్లలు ఎవరికి గుర్తుకు రావట్లేదు అంతే. ఆమె భర్తను రెచ్చగొట్టింది. ఎలిసాకే అన్నీ ప్రత్యేకమేనా? ఇంట్లో చిన్న మాటలు గొడవై పెద్ద సమస్య అయ్యింది. ఒకరోజు రాత్రి ఎలిసా బిడ్డను తీసుకుని బయటపడింది. వర్షం కురుస్తుంది. చేతిలో గొడుగు లేదు. ఆమె హృదయం నెత్తిన వర్షంలా కరిగిపోతుంది. నన్ను అంగీకరించడానికి ఎంతకాలం పడుతుంది? ఇప్పుడు బిడ్డ పుట్టినా నేను వాళ్ళ దాంట్లో లేనా? ఆమె నిశ్శబ్దంగా ఏడ్చింది. కానీ మౌనమే అన్నీ చెప్పింది. ఆ సమయంలో తల్లి బయట నుంచి ఇంటికి వస్తుంది. మబ్బులో ఎలిసాను చూసింది. చేతిలో పసిబిడ్డ. తల్లి ఒక్క క్షణం ఆగి నిశ్శబ్దంగా దగ్గరికి వచ్చింది. బిడ్డ మాయ కాదు, మన ఇంటి పుణ్యమిది. నీవు కోడలు కాదు, నా కూతురు ఎలిషా. అంతే. ఎలిసా ఆమె కాళ్ళలో పడిపోయింది. తర్వాత పెద్ద కొడుకు వచ్చి అన్నాడు, అమ్మా, నీ ప్రేమను మేం గుర్తించలేకపోయాం. వదిన కూడా ఏడ్చింది. నిజమైన అక్కవు నీవు. ఇంట్లో మళ్ళీ హర్షం వచ్చింది. బిడ్డ పేరు ఆశ. ఎందుకంటే ఆమె ఇంటికే ఆశగా వచ్చింది. వారు రక్త సంబంధాలు కాకపోయినా ప్రేమ అల్లే బంధం గొప్పది. ప్రతి ఇంట్లో ఒక ఎలిసా ఉంటుంది. ఆమెకు అర్థం కావాలంటే మనసు అవసరం. ప్రేమించండి, అంగీకరించండి. అపరాధం చేశారనిపించినా మారడమే నిజమైన కుటుంబ బంధం. ఈ మూడో భాగం మీ హృదయాన్ని తాకిందా? ఒక లైక్ పెట్టండి. కామెంట్లో మీ అనుభవం చెప్పండి.